ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఫిబ్రవరి నెల 6వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ నవమి, బృహస్పతివాసరే గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 3:05 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 004. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 4వ రోజు 7వ పద్యాన్ని 8వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 7వ పద్యం. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు, ముక్తి కోసము నే మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తముగాదు, నిన్ను బొగడ విద్య నేర్చితినే గాని కుక్షి నింపెడి కూటి కొరకుగాదు, పారమార్థికమునకు నే బాటుబడితి కీర్తికి నపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇప్పుడు 8వ పద్యం శేషప్ప కవి విరచిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శతకం నుంచి 8వ పద్యం. శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పాడంగా లేశమానం వందు లేశమానందం బందు లేనివాడు పుణ్యవతులు నిన్ను పూజ చేయగా చూచి భావమందుత్సాహ పడనివాడు భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగా తత్పరత్వము లేక దపిగువాడు తపిగువాడు తొలగువాడు తన చిత్తమందు నీ ధ్యానమున్నడు లేక తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు వసుధలో నెల్ల వ్యర్థుడు వాడయగును మరియు జడుగాకమెప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ. నమస్కారం. మరొక రోజు మరొక రెండు పద్యములను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సెలవు. నమస్కారం.